ఓం శ్రీమాత్రే నమః. Welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని కొత్త విషయాలు మీకు అందజేస్తూనే ఉంటాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. లైక్, షేర్ చేయడం ద్వారా మన ఛానల్ చాలామందికి రికమెండేషన్స్లోకి వెళ్ళి వాళ్ళు కూడా ఇలాంటి అద్భుతమైన చరిత్రల గురించి తెలుసుకోగలుగుతారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు కోల్కతాలోని కాళీ అమ్మవారి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం 51 శక్తిపీఠాల్లోనూ ఒకటండి. 18 శక్తిపీఠాలు ప్రసిద్ధిలో ఉన్నాయి ఇప్పుడు. ఆ 18 శక్తిపీఠాలు ఎలా వచ్చాయి అనే కథ తెలుసుకోవాలి అంటే మన ఛానల్లో వీడియో చేశాను, తప్పకుండా వెళ్ళి చూడండి. ఈరోజు కోల్కతాలోని కాళీ అమ్మవారి దేవాలయం గురించి తెలుసుకుందాం. కోల్కతాలోని దక్షిణేశ్వర్ కాళీ దేవాలయం మరియు కాళీఘట్ కాళీ దేవాలయం ప్రసిద్ధమైనవి. ముఖ్యంగా కాళీఘట్ కాళీ దేవాలయం చాలా పురాతనమైనది మరియు ఇది 51 శక్తిపీఠాల్లోనూ ఒకటి. ఈ దేవాలయం చరిత్ర దేవీ సతి కథకు సంబంధించి ఉంది. పురాణాల ప్రకారం శ్రీ మహాదేవుడు తన భార్య సతీదేవి శరీరాన్ని మోస్తూ తాండవం చేయగా భగవాన్ విష్ణు సుదర్శన చక్రం ద్వారా ఆమె శరీరాన్ని 51 భాగాలుగా ఖండించారు. అందులో కాళీఘట్ ప్రాంతంలో సతీదేవి మణికుండలము కర్ణభూషణం పడినట్లు చెబుతారు. కోల్కతా పేరు కాళీక్షేత్రం నుంచి వచ్చింది అంటారు. దేవాలయంలోని కాళీ అమ్మ విగ్రహం అత్యంత భయంకరంగా ఉంటుంది. అమ్మ విగ్రహానికి నాలుక బయటికి వచ్చింటుంది. ఇది భక్తులకు ఎంతో పవిత్రంగా భావించబడుతుంది. 16వ శతాబ్దంలో ఈ ఆలయ నిర్మాణం మొదలైనట్లు చెబుతారు. శ్రీ బ్రహ్మానందగిరి అనే సాధువు ఇక్కడ తపస్సు చేసి అమ్మ మహిమను ప్రస్తుతించారు. తరువాత సుబర్ణరాయ్ చౌదరి అనే జమీందారు దేవాలయాన్ని అభివృద్ధి చేయించారు. 19వ శతాబ్దంలో రాణి రస్మోని ఈ ఆలయాన్ని మరింతగా విస్తరించి ప్రస్తుత రూపాన్ని ఇచ్చారు. 1855లో రాణి రస్మోని ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇక్కడ శ్రీ రామకృష్ణ పరమహంస కాళీ అమ్మను అత్యంత భక్తితో పూజించారు. ఇది గంగా నది తీరంలో నిర్మాణించబడి ఉంది మరియు భారీ ఆలయ సముదాయాన్ని కలిగి ఉంది. తాంత్రిక పద్ధతిలో పూజలు. ఈ ఆలయంలో ముఖ్యంగా తాంత్రిక పద్ధతిలో కాళీదేవిని ఆరాధిస్తారు. అమ్మ విగ్రహం నలుపు రంగులో నాలుక బయటికి ఉంది. ఇది శక్తి స్వరూపాన్ని సూచిస్తుంది.
భక్తులు పూజలు అనంతరం గంగా నదిలో స్నానం చేస్తారు. ఇది ఒక శక్తిపీఠంగా ప్రఖ్యాతి పొందింది. భక్తులకు అత్యంత పవిత్రంగా భావించబడుతుంది. దుర్గా పూజ, కాళీ పూజ అమావాస్య రోజులు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయి. కోల్కతా కాళీఘట్ కాళీ దేవాలయం మరియు దక్షిణేశ్వర్ కాళీ ఆలయం రెండు భక్తుల కోసం మహత్తరమైన ఆధ్యాత్మిక కేంద్రాలుగా నిలిచాయి. భక్తులు విశ్వాసం, ఆరాధన వల్ల ఈ ఆలయం మరింత ప్రఖ్యాతను సంతరించుకుంది. ఇదండి కోల్కతాలోని కాళీఘట్ కాళీ దేవాలయం నుంచి నాకు తెలిసిన కొన్ని వివరణ మీకు తెలియజేశాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి, తప్పకుండా మీకు అందిస్తానని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అందిస్తాను. మీరు కూడా సపోర్ట్ చేయడం ద్వారా నాకు కూడా ఇంకా మంచి వీడియోస్ చేయాలి అని అనిపిస్తుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా అమ్మ ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.